నగరాల్లో ఇప్పుడు భోజనం చేయాలంటే జనం వణికిపోతున్నారు. ఇన్నాళ్ళు సీట్ కోసం ఎదురు చూసిన వాళ్ళు ఇప్పుడు ఆర్డర్ చేసిన ఫుడ్ లో ఏం వస్తుందో ఏమో అనుకుంటూ అనుమానంతో పని కానిస్తున్నారు. భోజనం చేయాలంటే రాళ్ళేరుకోవాలి, వేళ్ళేరుకోవాలి, కప్పలేరుకోవాలి, పాములేరుకోవాలి అంటూ భయపడిపోతున్నారు. అంతెందుకు, జొమాటో, స్విగ్గీ లాంటి ఫుడ్ డెలివరీ యాప్ కస్టమర్లకు కూడా భయంకరమైన అనుభవాలు ఎదురవుతున్నాయి. సరదాగా ఓ పెద్ద బ్రాండ్ ఐస్ క్రీమ్ ఆర్డర్ చేస్తే అందులో తెగిపోయిన మనిషి వేలును చూస్తే ఇక జీవితాంతం ఐస్ క్రీమ్ తినే ధైర్యం చేయలేరు. అంటే ఐస్ క్రీమ్ కు ఆర్డర్ ఇస్తే ఐస్ క్రీమ్ తో పాటు తెగిన వేలు టాపప్ గా ఫ్రీగా వచ్చిందనుకోవాలా? అన్నంలో ఎగిరే కప్ప కనపడితే అసలు అన్నం తినాలనిపిస్తుందా అని కస్టమర్లు ప్రశ్నిస్తున్నారు. విమానంలో ప్రయాణించే ప్రయాణికుల అనుభవాలు కూడా అంతే అందంగా ఉంటున్నాయి. ఎయిర్ హోస్టెస్ ఎంతో మర్యాదగా సర్వ్ చేసిన అన్నం పొట్లంలో చచ్చిపోయిన బొద్దింకను చూస్తే ఎంత దారుణంగా ఉంటుంది. ఇదంతా నిర్లక్ష్యం కాక మరేమిటని వినియోగదారులు నిలదీస్తున్నారు. మొన్నటికి మొన్న అమెజాన్ లో ఓ కస్టమర్ బొమ్మ ఆర్డర్ ఇస్తే బొమ్మతో పాటు ఓ పిల్ల నాగుపాము పెట్టెలో కనిపించింది. వాళ్ళ అదృష్టానికి అది ప్యాకింగ్ స్టిక్కర్ తో అతుక్కుపోయి బయటకు రాలేకపోయింది. లేదంటే ప్రమాదం మరణానికి దారితీసేదే కదా. ఈ మధ్య కొత్త సర్కార్ ప్రభావం మరేమిటో కానీ తరచూ హైదరాబాద్ హోటల్లో ఆహార భద్రతా అధికారులు దాడులు చేస్తున్నారు. ఇన్నాళ్ళు ఆ విభాగంలో సరిపడా ఫుడ్ ఇన్స్పెక్టర్లు లేరని చెప్పేవారు. ఈ దాడుల్లో పెద్ద పెద్ద పేరున్న హోటల్లోనే పాచిపోయిన మాంసం బయటపడింది. రకరకాల మాంసాలపై గులాబీ రంగు చల్లి తాజాదని భ్రమింపజేస్తూ అప్పటికప్పుడు రంగురంగుల పొంగులతో వండి వడ్డించడం బయటపడింది. అంతా విచ్చలవిడి నిర్లక్ష్యం దారుణంగా పెరిగిపోయింది. ఏదైనా ఇలాంటి ఘటన జరగగానే దేశవ్యాప్తంగా ఉన్న హిందీ, ఇంగ్లీష్, తెలుగు న్యూస్ ఛానళ్లు నిండా 2-3 రోజులుగా ఇవే విజువల్స్ చూపిస్తూ ఎడతెగని డిబేట్స్ జరిపాయి. ఇందులో అన్నిటికీ వీడియోలు, ఫోటోల సాక్ష్యాలు కూడా ఉన్నాయి. కొన్ని వీడియోలు కంటితో చూడలేం, ఎందుకంటే మనం వాటిని చూస్తే ఇంకెప్పుడు హోటల్లో భోజనం చేయలేం. మరీ విచిత్రం ఏమిటంటే ఆ రైడ్ జరిగిన హోటళ్లు కొన్ని రోజుల వ్యవధిలోనే తెరుచుకుంటున్నాయి. రెండోసారి వారం రోజుల వ్యవధిలోనే మళ్లీ షరామామూలు వ్యవహారమే జరుగుతుండడం పట్ల అధికారులపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇంతోటి దానికి ఆ రైడ్స్ గురించి ప్రచారం దేనికి? రైడ్స్ జరిపిన ప్రయోజనం ఏంటని జనం ప్రశ్నిస్తున్నారు. ఒకసారి వారి పదార్థాలు అంత ప్రమాదకరంగా ఉంటే వారికి చిన్నపాటి శిక్షలు విధించి వదిలేస్తే ప్రజారోగ్యం ఏం కావాలి? అదీ కాకుండా మహానగరాలు మొదలు చిన్న పల్లెటూరుల దాకా ఇప్పుడంతా ఫుడ్ డెలివరీలు, ప్యాకెట్ ఫుడ్, రెడీమేడ్ ఫుడ్డే రాజ్యమేలుతుంది. ఇళ్లల్లో వంటిల్లు దాదాపు అదృశ్యం కాబోతున్న సూచనలు కనిపిస్తున్నాయి. మరి కొన్నేళ్లు పోతే ఉదయం, మధ్యాహ్నం, రాత్రి కూడా మనం తినే పదార్థాలు బయట నుంచి ఇంటికి రాబోతున్నాయి. అంటే టిఫిన్ మొదలుకొని మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం కూడా సరసమైన ధరలతో మన నట్టింటికి చేర్చేందుకు ప్రణాళికలు రూపుదిద్దుకుంటున్నాయి. అదే కనుక జరిగితే వంటిల్లు కూడా అంతరించుకుపోయే లిస్టులోకి చేరబోతుందన్నమాటే. అప్పట్లో ఇంట్లో వంటిల్లు ఇలా ఉండేదని, ఇంట్లోనే వండుకుని ఇంట్లోనే తినేవారమని చెప్పుకునే రోజులు దగ్గరలోనే ఉన్నాయనిపిస్తుంది. మంచినీళ్ళ బాటిల్ మొదలు మేక మాంసం రెసిపీ దాకా ఏది కావాలన్నా రంగురంగుల డెలివరీ యాప్ మెనూల్లో ఆర్డర్ ఇచ్చుకోవచ్చు.
5-10 నిమిషాల్లో ఏదైనా ఇంటికి తెప్పించుకోవచ్చు. ఉడికి ఉడకని బాగాలేని అధ్వానపు ఆహార పదార్థాలు వరుసగా మనల్ని వెతుక్కుంటూ ఇంటికి రాబోతున్నాయి. నాణ్యతా ప్రమాణాలను పాటించని హోటళ్లు, రెస్టారెంట్ల నిర్వాహకులపై ఉక్కుపాదం మోపేందుకు చాలీ చాలని స్థాయిలో ఉన్న అధికారులు ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తున్నారు. ప్రజారోగ్యంతో చెలగాటమాడుతున్న ఆయా సెంటర్లపై తనిఖీలు ముమ్మరం చేస్తున్నారు. వాస్తవంగా కోటికి పైగా జనాభా కలిగిన గ్రేటర్ హైదరాబాద్ లో దాదాపు 12 నుంచి 14 వేల వరకు హోటళ్లు, రెస్టారెంట్లు ఉన్నాయి. ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని నూనె నుంచి ఉప్పు వరకు నాణ్యమైన వాటిని వినియోగించి నిర్వాహకులు క్వాలిటీ ఫుడ్ ను అందించాలి. జీహెచ్ఎంసీ స్టాంప్ వేసిన మాంసాలనే వాడాలి. కానీ నియమ నిబంధనలను పక్కన పెట్టేసి ధనార్జనే ధ్యేయంగా హోటళ్లు, రెస్టారెంట్లు రెచ్చిపోతున్నాయి. నిర్వాహకులు యథేచ్ఛగా తమ వ్యాపారాలని సాగిస్తున్నారు. వంటగదుల్లో పరిశుభ్రత పాటించడం లేదు. ఫుడ్ తయారీలో కల్తీ వస్తువులను ప్రోత్సహిస్తున్నారు. పైగా పాచిపోయిన ఆహారాన్ని ఫ్రిడ్జ్ లో పెట్టి తిరిగి వేడి చేసి పెడుతున్నారు. మాంసం అయితే రోజుల తరబడి ఫ్రిడ్జ్ లో పెట్టి దానికి మసాలాలు దట్టించి మరుసటి రోజు వాడుతున్నారు. బిర్యానీలో బొద్దింకలు, వెంట్రుకలు వస్తున్నాయి. ఈ జాబితాలో చిన్న హోటళ్ల నుంచి బడా హోటళ్ల నిర్వాహకులు ఉంటున్నారు. తరచూ జీహెచ్ఎంసీ నిత్యం 10 వరకు పైగా ఫిర్యాదులు వస్తున్నాయి. ఆ మేరకు చెకింగ్లు చేసి చేతులు దులుపుకుంటున్నారు. హోటళ్లు, రెస్టారెంట్ల నిర్వాహకులకు జరిమానాలు విధించడం, సంబంధిత పదార్థాలను సీజ్ చేయడం వంటి చర్యలతో సరిపెడుతున్నారు. కల్తీ ఉన్నట్లు తమ దృష్టికి వస్తే వెంటనే జీహెచ్ఎంసీకి ఫిర్యాదులు చేయాలని అధికారులు సూచిస్తున్నారు. హాని కలిగించే విధంగా వ్యాపారం చేసిన వారు ఇప్పటికీ పలు యాక్టుల కింద కోర్టులో కేసులు ఎదుర్కొంటున్నారు. అయితే ఇంత పెద్ద నగరంలో ప్రస్తుతం 119 సీసీ కెమెరాలు మాత్రమే నడుస్తున్నాయి. అదే విచిత్రం అంటున్నారు వినియోగదారులు. రోజు వాడే ఆహార పదార్థాలలో కల్తీ జరగకుండా నిరంతర పర్యవేక్షణ చేసేందుకు Food Security Standard Authority of India ఆధ్వర్యంలో Food Safety on Wheels mobile van పనిచేస్తుంటుంది. అది రోజుకో సర్కిల్ తిరుగుతూ ఉండాలి. కానీ ఈ వాహనం ఎక్కడా కనిపించడం లేదు. ప్రభుత్వంలో పెద్దల మెప్పు పొందే వీలుగా ఈ వాహనాన్ని కొందరు అధికారులు పక్కదారి పట్టించినట్లు చెబుతున్నారు. మనం ఇళ్లల్లో ఏవైనా ఆహార పదార్థాలను మార్కెట్ నుంచి ఇంటికి తెచ్చామంటే అవి ఎంతకాలం నిలవ ఉంటాయి, నిలవ ఉంచొచ్చు అనే అంశాన్ని 1కి 2 సార్లు చెక్ చేసుకున్న తర్వాతే వాడుతుంటాం. కానీ హోటళ్ళు, వీధిలోని ఆహారపు బండ్ల వాళ్ళు అలా ఎన్నటికీ చేయలేరు. చేస్తే వారికి కనీస ఖర్చులు కూడా మిగలవని అంటారు. నిజానికి అలా తెచ్చిన పదార్థాలను వెంట వెంటనే వాడలేకపోతే అవి ఎక్స్పైర్ డేట్ దాటిపోతాయి. వాటిని వెంటనే పారేయాల్సిందే, లేదంటే అనారోగ్య సమస్యలు తప్పవు. కానీ వ్యాపారులు ఎన్నటికీ అలా చేయలేరు. అందుకు మనం ఇప్పుడు సరదాగా ఏరికోరి తింటున్నదంతా అధ్వానమే కాబట్టి ఫుడ్ అలర్జీలు, ఫుడ్ పాయిజనింగ్లు తప్పడం లేదు. కొన్ని దశాబ్దాల క్రితం వరకు మిమిక్రీ కళాకారులు కామెడీ స్కిట్స్ చేసేవారు. ఏమయ్యా కాఫీలో ఈగ వచ్చింది అంటే సమాధానంగా నువ్విచ్చే 5 రూపాయలకు ఈగ కాక చికెన్ వస్తుందా అని నవ్వించేవారు. లేదు, ఈగను తీసి తాగకుండా దానికి మళ్ళీ నన్ను పిలవాలా అని వెటకారంతో మనల్ని నవ్వించేవారు. కానీ ఇప్పుడు ఫుడ్ డెలివరీ యాప్లు పుణ్యమా అని మనం ఆర్డర్ చేసిన సూప్ లో బొద్దింక వచ్చినా అయ్యో అలా జరిగిందా అని సానుభూతి చూపించే వెయిటర్ కూడా లేకుండా పోతున్నాడు.
మన ప్లేట్లో ఈగలు, దోమలు, బొద్దింకలతో కూడి ఉంటున్నాయి. అవి చచ్చి ఉన్నా కడుపులో జీర్ణమైపోతున్నాయి. అయినా బల్లి నల్లితో ఆగితే బాగుండేది. తెగిన వేళ్ళు, పాములు, కప్పులు రావడం ఏమిటి అనుకోవడంలో అర్థం లేదు. హోటళ్ల దారుణాల విషయంలో ప్రభుత్వాలు మొదట్లోనే జాగ్రత్త పడి ఉంటే బాగుండేది. ఇప్పుడు ఏమనుకుని ఏం లాభం అంటున్నారు నిరాశవాదులు.